Hi hello welcome to our channel. This is Rajitha. నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి, రాయదుర్గం చూడనీకి వెళ్ళానని. రాయదుర్గం మెట్రో స్టేషన్ పక్కనే ఐకియా షోరూమ్ అయితే ఉందండి. అంత దూరం వెళ్ళాం కదా, అది కూడా విజిట్ చేద్దామని నేనైతే ఐకియా షోరూమ్కి అయితే వెళ్ళిపోయానండి. చూడండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది రాయదుర్గం మెట్రో స్టేషన్ నుంచి. అందరు తప్పకుండా వెళ్ళి చూడాల్సిన ప్లేస్ అండి. మనకు కావాల్సిన వస్తువులు అండ్ చాలా బెస్ట్ ప్రైస్లో చాలా మోడల్స్ మనకి ఇక్కడ దొరుకుతాయండి. నేను అది మీకు ఒకసారి చూపిస్తాను రండి. ఈ ఐకియా షోరూమ్ అనేది మన హైదరాబాద్లోనే చాలా బిగ్గెస్ట్ షోరూమ్ అండి. మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క item, each and every item మనకు అనేది ఇక్కడ దొరుకుతుంది. చూడండి, నేనైతే అక్కడికి వెళ్తున్నాను. వెళ్ళాలనుకున్న వాళ్ళు మెట్రోకి కూడా వెళ్ళొచ్చు అండి, లేదా ఓన్ వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చు. ఇది ఎంట్రన్స్ అండి. ఇది చూడండి, ఎంట్రన్స్ కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఒక స్క్వేర్ లాగా ఒక ఆ డోర్ అనేది తిరుగుతూ ఉంటుంది. ఆ డోర్ నుండి మనం లోపలికి వెళ్ళాలి. అలా ఎంటర్ అయిన లో కాగానే లోపలికి మనకు ఒక డెమో సెట్స్ అయితే పెట్టారండి. డెమో సెట్స్ అంటే మనకు ఐకియా షోరూంలో ఏమేమి ఐటమ్స్ అయితే ఉంటాయో అవన్నీ కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకు డెమో సెట్స్గా పెట్టారు. చూడండి, మనం అక్కడ చూసి మనకి ఏమేమి కావాలో కూడా డిసైడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది చూడండి. నేనైతే స్టార్ట్ అయ్యాను లోపలికి, ఎస్కలేటర్కి పైకి వెళ్తున్నాను చూడండి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అందరు చెప్తుంటే విన్నాను కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. ఒకసారి చూడాలని అనుకున్నాను. అందరు అంటుంటారు నువ్వు వెళ్ళినా కానీ అన్నీ చూడలేవు అని అన్న అన్నారండి. అదైతే నిజము. చాలా పెద్దది కదండి ఇది, చాలా ఎకరాల్లో ఉంది కాబట్టి మనం మొత్తం వన్ డేలో కవర్ చేయడం కష్టమైపోతుంది. కాబట్టి మనకు మెయిన్ మెయిన్ థింగ్ ఏమేమి కావాలో అవి చూసి మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక్కడ డోర్ డెలివరీ కూడా ఉందండి మనకు. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది దీంట్లో. ఇప్పుడు మనకు బయట కూడా చాలా వస్తువులు దొరుకుతున్నాయి కదండి, ఈఎంఐ ఫెసిలిటీలు, ఫోన్స్ కానీ, ఇంట్లో హోమ్ డెకర్స్ కానీ, ఇట్లా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, అలా ఇక్కడ మనం ఏ ఐటమ్ తీసుకున్నా కానీ మనకు ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. ప్లస్ డోర్ డెలివరీ ఉందండి. చాలా బాగున్నాయి. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను చూసి. అందరూ ఐకియా అంటుంటే నేను విన్నాను కానీ ఇలా అన్ని ఐటమ్స్ ఇంత బాగుంటాయని నేనైతే అనుకోలేదు. ప్రైస్ కొంచెం కాస్ట్ అయినా కానీ మనకు చాలా మంచి మంచి మోడల్స్, చాలా కలర్ఫుల్గా ఎన్ని కావాలంటే ఏ ఐటమ్ అప్పటికప్పుడు మనము సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. చాలా బాగుంది. వన్స్ మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చూసేయండి ఒకసారి ఎలా ఉందో మొత్తము. నేనైతే ఐకియా మొత్తాన్ని వీడియోలో కవర్ చేయలేకపోయానండి. ఇట్లా పార్ట్స్ పార్ట్స్ వైజ్గా నేను పెడుతుంటాను, ఒకసారి చూడండి. ఇది ఎంట్రన్స్. ముందు వెళ్ళడం వెళ్ళడమే సోఫా సెట్స్ ఉన్నాయండి. అస్సలైతే ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. మంచి మంచి మోడల్స్, మంచి మంచి యూనిక్ కలర్స్లో కూడా చాలా చక్కగా ఉన్నాయండి. మన ఆఫీస్ వేర్ కానీ ఇళ్ళల్లో కానీ పెట్టుకుంటే అసలు చాలా మంచి లుక్ అయితే వస్తుంది. నేనైతే అన్నిటి మీద ఒకసారి ఇట్లా కూర్చొని చూస్తూ చెప్తా ఉన్నాను. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లో కలర్ కవర్స్ చూడండి, పిల్లోస్ కూడా చాలా బాగున్నాయి. మంచి మంచి మోడల్స్, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్లో బాగున్నాయి. ఆ సోఫా ఎదురుగా ఉంది టీపాయ్ అండి అది. అవి కూడా చాలా గట్టిగా ఉన్నాయండి. చూడనీకైతే మంచి మంచి కలర్స్లో సోఫాలు చూడండి ఎంత బాగున్నాయో. సెలెక్ట్ చేసుకోవడం కూడా మంచి మంచి కలర్స్, యూనిక్ కలర్స్ ఉన్నాయి. అలా మొత్తం ఒక రౌండ్ నేను వేస్తున్నాను చూడండి ఒకసారి. అంటే ముందు మనకు హాల్లో కావాల్సిన ఐటమ్స్ స్టార్టింగ్లోనే ఉన్నాయండి. మీరు వెళ్తే ముందు చక్కగా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి ఐటెం మీద మనకు వారంటీ అనేది కూడా ఉందండి. చాలా మంచి బెస్ట్ ప్రైస్లలో ఉంది. మళ్ళీ చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు. చాలా బాగుంది. చూడండి ఎన్ని కలర్ఫుల్గా ఉన్నాయో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, అన్నీ ఒక దగ్గర చూడడం ఫస్ట్ టైం అది. అలా మన సోఫాలో కూర్చొని టీ పైలో టీ తాగుతూ పేపర్ చదువుతూ అలా ఎంజాయ్ చేయవచ్చు. చాలా బాగుంది. మనం సెలెక్ట్ చేసుకునే సోఫాలు కవర్స్ కలర్స్ అండి, అండ్ అవి ఎలా ఉన్నాయి ఏంటి దాన్ని బట్టి కూడా మనము సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది హాల్లో చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేశారో. అంటే ఇది మోడల్గా పెట్టారండి. మనం కూడా మన ఇన్ ఇంట్లో ఎలా అయితే అరేంజ్ చేసుకుంటామో ఒక్కసారి అలా ఊహించుకొని మనకు నచ్చిన సెట్స్ తీసుకోవచ్చు. అలా పెట్టారు. ఇక మనం ఏం లేదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే జస్ట్ పెళ్ళై ఒక ఫ్లాట్ ఎక్కడన్నా తీసుకొని ఐకియాకి వెళ్ళి ఏమేం కావాలో అన్నీ తెచ్చిపెట్టుకోవచ్చు. మనసు చాలా బాగుంది. మంచి మంచి కలర్స్, మంచి మంచి ఎంత మంచిగా డెకరేట్ చూసారు చేశారు చూడండి. చాలా బాగుంది కదా. నాకైతే మంచిగా అనిపించింది. ఇది మిర్రర్ అండి, మన వాష్రూమ్ దగ్గర మిర్రర్ బయట పెట్టారు. చూడండి ఎంత పెద్ద మిర్రరో కదా, చాలా బాగుంది. మనం అక్కడికి వెళ్ళి మన ఇంటిని ఇమేజ్ చేసుకొని, అంటే అక్కడ ఇలా పెడితే బాగుంటుంది అని అనుకొని ఆ సెట్స్ మొత్తం తీసేసుకుంటే సరిపోతుంది. కొంచెం కాస్ట్ అయినా కానీ చూడనీకైతే సో చాలా బాగుంది. టీవీ ఎక్కడ అరేంజ్ చేసుకోవాలి అలా టీవీ స్పేసు, మిర్రర్స్, కింద సింక్ చూడండి, మంచి మంచి మోడల్ సింక్స్, టీపాయిలు ఎంత బాగున్నాయి కదండి. నాకైతే చూస్తే చాలా మంచిగా అనిపించింది. నేను కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు పోస్ట్ పెడుతుంటానండి. ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూసేవారుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా సరి చేసుకుంటాను.
ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and subscribe, comment చేయండి. నాకు తోచింది మీకు కొంచెం చూపించాలి అనుకుని నేనైతే ఈ వీడియో షూట్ చేశాను. అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే షూట్ చేశానండి. చూడండి, మీరు వన్స్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఏ ఐటమ్ అయినా కానీ క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇవి చూడండి, ధూప్ స్టిక్స్, ఇవి బాగున్నాయి కదండి. ప్రతి ఐటెం నేనైతే పట్టుకొని అలా చూస్తున్నాను, మంచిగా అనిపించింది మనకైతే, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు ప్రతి ఐటెం చూసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ప్రతి దాని మీద మనకు కాస్ట్ అనేది పెట్టారు. దాన్ని చూసి మనం దానికి ఆ రేట్ పెట్టొచ్చో లేదో చూసుకొని మనం పర్చేస్ చేసుకోవచ్చండి. ప్రాబ్లం ఏం లేదు. ఇవి ర్యాక్స్, మన ఆఫీస్లో కానీ బయట కానీ పెడుతుంటాంగా ఆ ర్యాక్స్ అండి ఇవి. సో దీనికి కంటిన్యూషన్ వీడియో కూడా ఉంటుందండి. నేను పార్ట్ టూ కూడా పెట్టాను, చూడండి అది లాస్ట్ వరకు. ఆల్మోస్ట్ కొంచెం అయితే నేను కవర్ చేశాను. ఇంకా ఎవరికైనా డౌట్స్ అనిపిస్తే మీరు తప్పకుండా ఒక్కసారి ఆ షోరూమ్కి అయితే విజిట్ చేయండి. చాలా బాగుంది. ప్రతి ఐటెం ఉంటుంది అక్కడ. ప్రతి ఐటము ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి, ఏది ఎక్కడ పెట్టాలి ఏంటనేది కూడా వాళ్ళు చక్కగా అరేంజ్ చేసి పెట్టారు. దాన్ని బట్టి మనము సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. స్టడీ చైర్స్, మామూలు కూర్చునే చైర్స్, ఆఫీస్ వేర్ చైర్స్, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. చూడండి, నాకైతే మంచిగా అనిపించింది చూశాక, చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది. అంటే నేను ఇలాంటివి నేను ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం చూశాను. టైం కూడా సరిపోలేదు చూడనీకి. డైనింగ్ టేబుల్ ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఏవి ఎలా పెట్టుకుంటే బాగుంటుంది, దేని కాంబినేషన్ ఏంటని కూడా వాళ్ళు సెలెక్ట్ చేశారు చూడండి. చాలా బాగుంది కదా, మంచిగా అనిపించింది నాకైతే. ప్రతి ఐటము చాలా యూనిక్గా, చాలా చక్కగా డిజైన్స్ చాలా బాగున్నాయండి. వన్స్ తప్పకుండా మీరు విజిట్ చేయండి. అలా వెళ్ళినప్పుడు దాని పక్కనే మంచి మంచి ప్లేస్లు ఉన్నాయండి. రాయదుర్గం, దుర్గం చెరువు, అలా చాలా ఉన్నాయి. హైటెక్ సిటీ, శిల్పారామము, ఈ ఐకా షోరూము, అలా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. చాలా ఎంజాయ్ చేయండి. నేను అది అక్కడ కూర్చొని ఫోటో కూడా దిగాను. ప్లీజ్ అండి, దీనికి కంటిన్యూషన్ వీడియో కూడా ఉంటుంది, తప్పకుండా పార్ట్ టూను చూడండి.